లత, అదేంటో అలా కంగారు పడుతున్నావు?
ఏమండి, మీ ఫేవరెట్ బ్లూ షర్ట్ ఇందాక ఐరన్ చేస్తుంటే కాలిపోయిందండి.
అయ్యో, ఇలాంటి బ్లూ షర్టు ఆల్రెడీ ఇంకోటి ఉందిగా.
అదే ఆ షర్ట్ ముక్క కట్ చేసి మళ్ళీ దీనికి అతికేస్తున్నా.
లత, రాత్రంతా ఆలోచించగా ఆలోచించగా నాకు విషయం అర్థమైంది.
ఏంటో అది?
అందరిలా మనం పొదుపు ఎందుకు చేయలేకపోతున్నామా అని.
ఇందుకు ఏంటంటారు?
నా సంపాదన ఏమో తాబేలా ఉంది, నీ ఖర్చేమో కుందేలా ఉంది. ఇంకేం పొదుపు చేస్తాం?
ఏమండి, నేను ఖమ్మం వెళ్తున్నాను గోల్డ్ షాపింగ్ కోసం. ఎదురింటి ప్రమీల గారికి ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్పండి.
Okay okay. Hello Pramila గారు, మా ఆవిడ ఖమ్మం వెళుతుంది, ఇంట్లో నేను ఒక్కడే ఉంటా, త్వరగా వచ్చేయండి.
ఏమండి, ఇందాక నుంచి గమనిస్తున్నాను, మీరు మన మ్యారేజ్ సర్టిఫికెట్ని అలా తదేకంగా చూస్తూ ఉండిపోతున్నారేంటి?
అన్నిటికీ ఎక్స్పైరీ డేట్ ఉన్నట్లే మన మ్యారేజ్ కూడా ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉందేమని ఆశగా చూస్తున్నాలే, ఎక్కడ కనపట్ల.
No, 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 no.
నీకోసం ఏం తీసుకొచ్చానో చెప్పుకో.
నాకు ఎలా తెలుస్తుందండి, చూపిస్తేనే కదా.
ఇదిగో మువ్వల పట్టీలు.
సడన్గా ఏంటిది?
ఇన్సెంటివ్ వచ్చిందో, ప్రేమగా తీసుకొచ్చానమాట.
ఇది అబద్ధం, నిజం చెప్పండి.
నిజమేనోయ్.
అసలు నిజం ఏంటంటే, మీరు బాల్కనీలో సిగరెట్ కాలుస్తున్నప్పుడు నేను మువ్వ పట్టీ వేసుకొని వస్తే చటుక్కునది పడేయడానికి. నాకు తెలియదు అనుకుంటున్నారా మీ వేషాలు?
ఇదిగో లత, మా ఫ్రెండ్ వాళ్ళు స్వీట్ పంపించారు.
ఎందుకో?
వాళ్ళు కొత్తగా ఒక కారు కొనుక్కున్నారట్లే.
ఓ, ఏం కారు?
ఆ కారు టీతో స్టార్ట్ అవుతుందని చెప్పారు.
ఏంటి, టీతో స్టార్ట్ అయ్యే కారా? వామ్మో, పెట్రోలు డీజిల్ ధరలు మండిపోతున్న ఈ రోజుల్లో టీతో స్టార్ట్ అయిందా? ఏమండి ఏమండి ఏమండి, ప్లీజ్ ప్లీజ్, మనం కూడా బుక్ చేద్దాం ఆ కారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
దేవుడా, టీ అంటే ఈ టీ అనుకుంటున్నావా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఓరి దేవుడోయ్.